అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆగస్టు పదిహేను నుంచి పాఠశాలల్లో కొత్త రూల్స్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు అలర్ట్, ఆగస్టు పదిహేను నుంచి పాఠశాలల్లో కొత్త రూలు. ఇక నుంచి విద్యార్థులు టీచర్లకు, తోటి స్నేహితులకు పలకరింపుగా గుడ్ మార్నింగ్ అని చెప్పకూడదు, జై హింద్ అని చెప్పాలి. ఇక ఈ విధానం ఆగస్టు పదిహేను నుంచి అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు తప్పక పాటించాల్సి ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇది మన తెలుగు రాష్ట్రంలో కాదులేండి, హర్యానా రాష్ట్రంలో. ఈ మేరకు అక్కడి పాఠశాల విద్యా డైరెక్టర్ ఓ సర్క్యులర్ జారీ చేసింది. అన్ని విద్యా సంస్థలకు విద్యాశాఖ ఉన్నతాధికారులు ఈ ఆదేశాలు జారీ చేశారు. ఇక చిన్నప్పటి నుంచే విద్యార్థుల్లో దేశభక్తి, గౌరవం, ఐక్యత భావాలను పెంపొందించాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలియజేశారు. ఇక ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండాను ఎగరేసే ముందు నుంచే దీన్ని అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఇక స్వతంత్ర పోరాటంలో భాగంగా దేశంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ను ఏర్పాటు చేశారు. జై హింద్ నినాదంతో ప్రజలను ఒక్కటి చేసినట్లుగా అందులో పేర్కొన్నారు. ఆ సమయంలో నాయకులు ఒకరికొకరు జై హింద్ అని చెప్పుకుంటూ పలకరించుకునేవారు. ఇక స్వతంత్రం అనంతరం దేశ సాయుధ దళాలు ఈ నినాదాన్ని గ్రీటింగ్గా స్వీకరించాయి. ఇక దేశ సార్వభౌమాధికారం, భద్రత పట్ల వారి నిరంతర నిబంధనను ఇది ప్రతీక.